భ్రాంతులకు గురి అవుతారు, ఆ టెన్షన్కి హైపర్ అవుతారు. ఇక సీనియర్ సిటిజన్స్ ఏమవుతారు, వాళ్ళకి ఇక అదంతా బీపీలు అవి ఇవి ఎక్కువ టెన్షన్ పెరిగిపోయి వాళ్ళు ఏదైనా ఆరోగ్య సమస్యలు ప్రాణం మీదకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. లేదంటే డబ్బులు పోడగొట్టుకునే అవకాశం చాలా మంది ఉన్నాయి. లక్షలు కోట్లు కూడా పోయినాయి పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళని టార్గెట్ చేస్తే. అలాంటివి చాలా చాలా డబ్బులు పోయినాయి. మన తెలంగాణలో 2024లో బాగా సైబర్ మోసాలలో మొదటి స్థానంలో ఉన్నాం మనం. చాలా మంది చాలా డబ్బులు పోడగొట్టుకున్నారు. ఇవన్నీ దీన్ని నివారించాలంటే మనం ఏం చేయాలి? తెలిసి ఉండాలి. మనం ఏం చేయాలనే తెలుసుకోవాలి. మనం వాడు తెలివి మీరిపోతాడే వానికన్నా ఎక్కువ తెలివి మీరిపోయి ఉండాలి మనం. అలాంటి వీడియో కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ చేస్తారు. డైరెక్ట్గా అవతల వ్యక్తి ఇట్లా నా లెక్కనే యూనిఫామ్ వేసుకొని ఉంటాడు. వాడు ఏదో పోయి రోడ్డు మీద పోయి వాడు గుట్టించుకుంటాడు, యూనిఫామ్ వేసుకుంటాడు, నేను డిఎస్పీ అంటాడు, ఏదో ఇదే ఇదే చెప్తాడు, ఢిల్లీ పోలీస్ అంటాడు, సిబిఐ అంటాడు. మొన్న రీసెంట్గా మన దగ్గర ఒకటి అయింది తెలుసా? ఏమైంది? ఏసీబీ అని చెప్పి డబ్బులు పోయినాయి తెలుసా? సో ఎప్పుడు ఎవరు ఏం చేస్తారో తెలియదు కాబట్టి మనం కూడా చాలా అలర్ట్గా ఉండాలి. రోజైతే మనం ఆరోగ్యాన్ని ఎంత కాపాడుకుంటామో మన డబ్బుల్ని కూడా అంతే కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఏమవుతుంది?
చివరి వయసులో
మనకి దాని ఆ టెన్షన్కు గురయ్యి ఆరోగ్య సమస్యలు కూడా పెరిగిపోతుంటాయి. కాబట్టి ఈ విషయాలన్నీ మనము మన కుటుంబ సభ్యులకు, పిల్లలకి అందరికీ తెలియజేయాలి. ఈ మహమ్మారిని మనం కూకటి వేలతో సహా మనం పెకిలించి వేయాలి. అప్పుడు చేయాలంటే ఏం చేయాలి?
ఎవరు కూడా అలర్ట్గా ఉండి జాగ్రత్త.
ఎవరు వాళ్ళు నాది, నా కుటుంబము, నా పిల్లలు, నా సమాజం, ఇదంతా ఎవరి వాళ్ళు అనుకుంటేనే ఒక ఉద్యమం లెక్క చేయాలి. మనం చేస్తేనే దీని నుంచి బయట పడగలుగుతాం, మనకు అవగాహన వస్తుంది. అప్పుడు మనం మోసాలను మనం నివారించలేము, కానీ మనం ఎంతో కొంత అయితే మనం మన లెవెల్లో మనం చేసుకోవాల్సి ఉంటుంది. అవునా కాదా? రోజు కొత్త కొత్త రకాల కొత్త కొత్త మోసాలు తయారవుతున్నాయి. ఆ మోసాలను మనం ముందే పసిగట్టే అంత అవగాహన కలిగి ఉండాలి మనం. అవునా కాదా? ఈ కలిగి ఉండాలంటే మనం ముందే తెలుసుకోవాలి. ఈ 1930 నంబర్ అనేది ఎప్పటి నుంచో ప్రచారం చేస్తున్నాం, చాలా ఒక 3-4 ఇయర్స్ నుంచి. కానీ ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే మనకు అవగాహన లేకపోతుంది. సో దీన్నే వాడు టార్గెట్ చేస్తాడంట. ఒక 100 మందికి ఒక మెసేజ్ పెడతాడు వాడు, అలా ఒక 10 మంది దొరుకుతాడు వానికి. అవునా కాదా? అలా కొంచెం వీకర్ సెక్షన్ చూస్తాడు వాడు, భయపడ్డాడు ఉన్నాడు, ఆ ఫోన్లో మాట్లాడుతూనే 100 మందికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తూనే అలా కొంతమంది భయపడతారు. ఆ భయపడటం టార్గెట్ చేస్తాడు వాడికి. వీని దగ్గర వీడు వీక్నెస్ ఉన్నది వానికి అర్థమైపోతుంది. అర్థమైపోతూనే ఇక వీడిని టార్గెట్ చేయొచ్చు అని వానికి ఒక టీం చూస్తారు, వాడిని పట్టేసుకుంటారు. వాళ్ళని పట్టేసుకొని ఇక వాళ్ళనే టార్గెట్ చేసి రోజు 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 ఫోన్ చేస్తా అంటే వాడు ఎంత మానసికంగా ఎంత దృఢంగా ఉన్నా కానీ ప్రతిరోజు వాడు మాట్లాడుతుంటే ఏమవుతుంది? వీక్ అయిపోతాడు. వాని బలం పెరుగుతుంటది, మన బలం తగ్గుతుంటది. ఇప్పుడు వాళ్ళకి ఎదురుగా ఉన్న ఎవడొచ్చినా కానీ ఏమవుతుంది?